ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 100 ఎకరాలు ఒకటే బిట్టు, 100 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరము 7 లక్షల రూపాయలు. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ వస్తుంది. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ 100 ఎకరాలు ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి, ఈ 100 ఎకరాలు ల్యాండ్ సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటేనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడకుండా దయచేసి దయచేసి నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు. ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ నేను కొనగలను, నాకు ఈ ల్యాండ్ కావాలి, I'm interest Subrahmanyam గారు, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, apartment, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. సో ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్ చెలుపు కర్నూలుకు దగ్గర, నంద్యాలకు దగ్గర. ఈ ల్యాండ్ కాకుండా మీకు ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్టు ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కావాలంటే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో మీరు ప్రాపర్టీస్ కొనాలన్నా, మీరు ప్రాపర్టీస్ అమ్మాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు sir. Please subscribe.
Sir good afternoon Nagaraju గారు.
Good afternoon sir.
Sir అదే ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
Nandyal district sir.
Nandyal జిల్లా వస్తుంది ఈ ల్యాండ్?
అవును సార్.
Okay okay okay. ఇప్పుడు కర్నూలుకి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్?
కర్నూలుకి ఈ ల్యాండ్కు 50 కిలోమీటర్లు వస్తుంది.
కర్నూలుకి ఈ ల్యాండ్కి 50 కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
నంద్యాలకి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ఈ ల్యాండ్?
నంద్యాలకు ఒక 40 వస్తుంది, 45 అట్లా వస్తుంది సార్.
40-45 కిలోమీటర్ వస్తుంది నంద్యాలకి.
అవును సార్.
కర్నూలుకి అయితే 50 కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
ఓకే సార్, ఇప్పుడు ఏం ల్యాండ్ అయితే నంద్యాల జిల్లా వస్తుంది.
అవును సార్.
ఓకే, ఏ మండలం కింద వస్తుంది?
ఇది మిడ్తూరు మండలం సార్. మిడ్తూరు.
మిర్తూరు మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
రోళ్ళపాడు.
తోళ్ళపాడు.
రోళ్ళపాడు. రోళ్ళపాడు.
ఓకే, రోళ్ళపాడు విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్.
అవును సార్.
సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
100 ఎకరాలు సార్.
100 ఎకరాలు. ఒకటే బిట్టా లేకపోతే విడివిడిగా ఉందా ల్యాండ్?
ఒకటే బిట్టు సార్.
ఒకటే బిట్టు. ఎంతమంది రైతులు ఈ 100 ఎకరాలకి?
ఒక 4 మెంబర్స్ ఉంటారు సార్.
4 నెంబర్స్. ఈ 100 ఎకరాలకి 4 రైతులు.
నలుగురు రైతులు.
ఓకే సార్, ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా?
బోర్లు ఏం లేవు.
బోర్లు వేస్తే నీళ్ళు పడతాయా?
వేస్తే పడతాయి పడతాయి. దీని పక్కనే
ఓకే, ఈ బోర్లో కరెంట్ ఉందా సార్?
కరెంట్ లేదు. దీని పక్కనే ఒక 40 ఎకరాల బిట్టు కొని కంచేసుకొని బోర్లు వేస్తున్నారు.
ఓకే, ఇది ఈ 100 ఎకరాలు ఆనుకొని 40 ఎకరాలు కొనుక్కొని కంచేసుకొని దాంట్లో బోర్లు అయితే ఉన్నాయి.
బోర్లు వేసి పంటలు వేసుకుంటున్నారు.
ఓకే, దాంట్లో కూడా కరెంట్ ఉంది.
కరెంట్ ఉంది దాంట్లో, ట్రాన్స్ఫార్మర్
ఓకే, సో అంటే మన 100 ఎకరాలు అయితే మటుకు బోర్ లేదు, కరెంట్ లేదు.
లేదు. కరెంట్ అంటే అక్కడ నుంచి అక్కడ అది ఏది ఈ పైప్ లైన్ కనెక్షన్ అది పోయింది.
ఓకే సార్.
స్తంభాలు కనెక్షన్ ఉంది.
స్తంభాల కనెక్షన్ లైన్ ఉందా?
ఉంది ఉంది.
ఓకే, కరెంట్ ఉంది అయితే. ఓకే సార్, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేలోపు నేల వచ్చేలోపు సాయిలు రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Mixing sir.
Red కాదు బ్లాక్ కాదు, రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంది.
అవును.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్లో వచ్చేలోపు ఎంత లోతులో పోతే డెప్త్లోకి గుంత తీస్తే సాయిలు ఎలా ఉంటుంది? సేమ్ అదే సాయిల్ ఉంటుంది, ఒక 10 అడుగులు తీసినా కానీ?
సేమ్ అదే సైజులో ఉంటుంది సార్.
ఓకే, 10 అడుగులు లోతు తీసినా కానీ రెడ్ బ్లాక్ మిక్స్ అయ్యే ఉంటుంది, సాయిల్ అయితే మారదు.
అదే సైజులో ఉంటుంది, మారదు.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా?
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన అనే విలేజ్ నుంచి విలేజ్కి నందికొట్కూరు నంద్యాల హైవే రోడ్ ఉంది సార్.
అర్థం కాలేదు సార్, మళ్ళీ చెప్పండి సార్, మళ్ళీ రిపీట్ చేయండి.
నందికొట్కూరుకు నంద్యాలకు రోడ్డు ఉంది ఒకటి, highway road.
Nandyal to Nandikotkur highway road ఉంది. ఓకే,
అక్కడ ఆ రోడ్లోనే రోళ్ళపాడు అనే విలేజ్ ఉంది.
రోళ్లపాడు అనే ఒక విలేజ్ ఉంది. ఓకే
ఆ విలేజ్ నుండి 1 కిలోమీటర్ మైన పొలం లోపలికి ఉంది అంతే. తార్ రోడ్ నుండి 1 కిలోమీటర్ వెళ్ళాలి మట్టి రోడ్లో.
ఓకే ఓకే, ఆహా, ఓకే. ఇప్పుడు తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి, అంతేనా సార్?
అంతే. అవును, అంతే సార్.
ఓకే, ఇప్పుడు ఈ మట్టి రోడ్డు కిలోమీటర్ వెళ్ళేటప్పుడు రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు ఉంటుంది?
60 అడుగుల రోడ్డు,
అంటే పెద్ద 60 అడుగుల రోడ్డు, పెద్ద రోడ్డు.
పెద్ద రోడే.
ఓకే, 60 అడుగుల రోడ్డు అంటే చాలా పెద్ద రోడ్డు. ఓకే, సో ఈ తార్ రోడ్డు నుండి మన ల్యాండ్ కాడికి 60 అడుగుల రోడ్డు, మట్టి రోడ్డు, 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా?
అవును సార్.
ఇప్పుడు ఈ 100 ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఏమైనా ఉందా?
ఫినిషింగ్ ఏం లేదు సార్,
ఫెన్సింగ్ ఏమి, just only plain land.
Plain land.
ఈ చుట్టుపక్కన ఇప్పుడు ప్రజెంట్ వ్యవసాయము చేస్తున్నారా లేకపోతే వ్యవసాయం ఆఫ్ చేశారా?
చేశారు సార్. అదే 40 ఎకరాల బిట్టు తీసుకొని కొత్తగా కంచి చేసుకొని బోర్లు వేసుకొని వ్యవసాయం చేస్తున్నారు అంతా.
వాళ్ళ ల్యాండే కదా సార్. నేనేం చెప్తున్నా అంటే ఈ 100 ఎకరాల ల్యాండ్లో వ్యవసాయం రన్నింగ్లో ఉందా లేదా?
లేదు లేదు, కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. అంత ఎక్కువగా లేవు, మ్యాక్సిమం అంతా ప్లెయిన్లోనే ఉంది అంతా.
ఓకే, ఈ 100 ఎకరాలు వ్యవసాయం చేయక ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వ్యవసాయం చేయక ఒక 8 ఇయర్స్ అవుతుంది సార్.
ఓకే, ఈ 100 ఎకరాలు వ్యవసాయం చేయక 8 సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయక. Okay sir, very good. ఈ ల్యాండ్ అసైన్మెంట్ ల్యాండా, రిజిస్ట్రేషన్ ల్యాండా?
Registration land.
పక్క రిజిస్ట్రేషను.
కొత్త రిజిస్ట్రేషన్.
ఇప్పుడు ఈ ల్యాండ్ 100 ఎకరా ప్లెయిన్ ల్యాండ్గా ఉందా లేకపోతే రాళ్ళు రప్పలు గుంటలు అట్లా కొండలు కొండలుగా అట్లా ఏమైనా ఉన్నాయా?
ఎటువంటి కొండలు గుట్టలు రాళ్ళు లేవు, మొత్తం ప్లేనే.
టోటల్ 100 ఎకరాలు మొత్తం ప్లెయిన్ ల్యాండ్, పక్క registration, document clear.
Land clear,
Okay okay, document పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు కదా sir?
no doubt sir.
Okay, ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
7 lakhs
ఒక ఎకరం 7 లక్షలు. 7 లక్షలు ఫైనల్ రేటా లేదా నెగోషియబుల్ ఉంటుందా?
final.
Final rate. ఈ ల్యాండ్కు దగ్గరలో ప్రాజెక్టులు కానీ కాలువలు కానీ వాటర్ వచ్చే కాలువలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
దీనికి తెలుగుగంగ ప్రాజెక్ట్ ఉంది కానీ ఒక ఉంది చాలా లాంగ్లో ఉంది అది, ఒక 7-8 10 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, తెలుగుగంగ ప్రాజెక్టు వచ్చేలోపు ఒక 10 కిలోమీటర్ లోపు ఉంటుంది. ఇంకా ఈ ల్యాండ్కి దగ్గరలో ఇంకా కాలువలు కానీ ఇంకేమైనా ఉన్నాయా?
కాలువలు ఏం లేవు సార్ ఇంకా.
కాలువలు ఏమైనా? తెలుగుగంగ ప్రాజెక్ట్ అయితే మటుకు ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంది. ఓకేనా సార్?
తర్వాత దీని పక్కనే ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్ అది జింకలకి.
ఏది ఈ 100 ఎకరాలు ఆనుకొని ఒక ఫారెస్ట్ ఉంది.
ఫారెస్ట్ అంటే అది కూడా జస్ట్ ప్లెయిన్లోనే ఉంటుంది, అదేం అడవి ఏం కాదు. గవర్నమెంట్ ఫారెస్ట్ ప్లేస్ వస్తుంది మొత్తం పక్కన.
ఆ ఫారెస్ట్లో ఏమేమి ఉంటాయి?
ఏం అంతా జింకలు ఇవన్నీ ఇవే సార్, అంతా అడవి జంతువులు.
ఓకే, అడవి జంతువులు అవి ఇవి ఉంటుంటాయి.
అంతే జింకలు.
ఇది ఫారెస్ట్ ఆనుకొని.
అంతే అంతే.
ఓకే, ఫారెస్ట్కి అంటే ఈ ల్యాండ్కి ఇప్పుడు 60 అడుగుల రోడ్డు మట్టి రోడ్డు అన్నారు కదా, ఈ పొయ్యే దారిలో ఉంటుందా ఈ అడవి లేకపోతే ఈ ల్యాండ్ వెనకుంటుందా? ఈ 100 ఎకరాల ల్యాండ్ వెనకుంటుందా?
ఏది 60 అడుగుల రోడా?
ఇప్పుడు మీరు అడవి ఉందని చెప్పారు కదా సార్, ఫారెస్ట్ అని చెప్పారు, ఫారెస్ట్.
పక్కనే మన 100 ఎకరాల పక్కన అనుకొని ఇంక అంతా మొత్తం కొన్ని వేల ఎకరాలు ఉంది ఫారెస్ట్ అంతా.
ఆహా, కొన్ని వేల ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ ఉంది గవర్నమెంట్ది,
అసైన్మెంట్ ల్యాండ్ ఉంది అంతా, అది అంతా ప్లెయిన్లోనే ఉంది. మళ్ళీ ఫారెస్ట్ అంటే అంతా చెట్లు గుట్టలు ఏం లేవు,
మొత్తం ఫారెస్ట్. ఓకే ఓకే, అర్థమైంది సార్.
అంతా ప్లెయినే.
ఒక ఎకరం అయితే 7 లక్షలు చెప్తున్నారు. సో బోర్ వేస్తే వాటర్ పడతాయా సార్?
అవును, ఫైనల్ రేట్. పడతాయి sir, 100% పడతాయి.
Okay okay, thank you information sir. అయితే ఇప్పుడు మండలానికి ఎంత దూరం ఉంది ఇది?
Okay sir. మండలం మిడుతూరు మండలానికి 15 కిలోమీటర్లు వస్తుంది.
ఏ మండలం సార్? మండలం పేరేంటి?
మిడుతూరు మిడుతూరు
మిడుతూరు మండలానికి 15 కిలోమీటర్ దూరంలో ఉంది.
నందికొట్కూరు నుంచి అయితే నందికొట్కూరు నుంచి 20 వస్తుంది.
నందికొట్కూరు అయితే 20 కిలోమీటర్ వస్తుంది. Okay, thank you information sir, thank you.
Thank you sir, thank you.
Okay.